ఎలక్షన్ అయిపోయిన ఉంది పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి మీ ప్రియ ప్రియతమ నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి ఎమ్మెల్యే అభ్యర్థి సుబ్రహ్మణ్యం గారికి ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం కార్యకర్తలందరికీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ జనసేన కార్యకర్తలందరికీ యువకులందరికీ నా హృదయపూర్వక వందనములు నేను మొట్టమొదటిసారి చంద్రబాబు నాయుడు నేను కలిసి మీటింగ్ లో పార్టిసిపేట్ చేయడం జరుగుతా ఉంది ఇంతవరకు ఎప్పుడు లేదు మా తండ్రి గారు చంద్రబాబు నాయుడు సమకాలికులు పవన్ కళ్యాణ్ గారు అన్న నేను కలిసి మీటింగ్ లో పార్టిసిపేట్ చేశాం పవన్ కళ్యాణ్ గారితో కూడా ఈ రోజు పార్టిసిపేట్ చేయటం చాలా సంతోషంగా ఉందనేది స్పష్టంగా తెలియజేస్తున్నాను ఇల్లు అలగ్గానే పండగ కాదు ఈ ఉత్సాహం ఈ ఉత్సాహం మే పదమూడవ తేదీ వరకు ఖచ్చితంగా తీసుకొని పోవాల్సిన అవసరం ఉన్నది ఈ ఒక పక్క మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో రాష్ట్రంలో చంద్రబాబు గారి నాయకత్వంలో ఖచ్చితంగా రెండు ప్రభుత్వాలు రావాల్సిన అవసరం ఈ దేశానికి ఈ రాష్ట్రానికి అవసరంగా మారిందనేది స్పష్టంగా తెలియజేస్తున్నాను నేను కూడా ముఖ్యమంత్రిగా పనిచేశాను పరిపాలన తెలిసిన వాడిని ఇంత దరిద్రమైన పరిపాలన నా జీవితంలోనే చూడలేదు ఇక్కడ తండ్రి కొడుకులు ఉన్నారు ఒకరు మంత్రి ఒకరు ఎమ్మెల్యే ఒకరు ఎంపీ మామూలుగా మామూలుగా వీరు ఎవరైనా ప్రజాప్రతినిధులు అయితే ప్రజలకు మేలు చేయాలి కానీ వీరు చేసిన నిర్వాక్యం వల్ల పూర్తిగా అన్నమయ్య డ్యామ్ కొట్టుకొని పోయేదానికి కేవలం వీళ్ళే కారణం అనేది స్పష్టంగా తెలియజేస్తున్నాను పింఛాలో ఇసుక దోపిడీ చేసేదానికి పింఛా పింఛా ప్రాజెక్ట్ నా కాన్సెన్సి వస్తుంది పీలేర్ లో వస్తుంది అక్కడ ఇసుక దోపిడీ చేసేదానికి అక్కడ తెగిపోతే రిపేర్ చేయకన్నా దాన్ని అట్లే దాని వల్లనే అన్నమయ్య ప్రాజెక్ట్ కొట్టుకపోయింది కొట్టుకపోయిన తర్వాత ముప్పై తొమ్మిది మంది చనిపోయారు మూగజీవులు ఆవులు రెండు వేల పైన చనిపోయాయి కానీ ఇంతవరకు ప్రభుత్వం వారికి కాంపన్సేషన్ ఇవ్వలేదు ఇటువంటి ప్రభుత్వం పేదల పట్ల పూర్తిగా వ్యతిరేకమైన ప్రభుత్వం మీకు అవసరమా అనేది మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది ఉద్యోగాలన్నీ ఏమైపోయినాయి యువకులు ఇంతమంది ఉన్నారు డిఎస్సీలు పెడుతున్నారా ఉద్యోగాలు ఇస్తున్నారా ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి వీరు కేవలం మాఫియాగా తయారైపోయింది ప్రభుత్వం ఇసుక దోపిడి గనుల దోపిడీ అడవి దోపిడి లేక పూర్తిగా ల్యాండ్ మాఫియా ఈ మాఫియాల్లో ఈ ఎంపీ ఈ మంత్రులు వీళ్ళంతా చిక్కకుపోయారనేది స్పష్టంగా